జై తెలంగాణ, జై తెలంగాణ. ఆడబిడ్డలకు రెండు వేల ఐదు వందలు వెంటనే, ఆడబిడ్డలకు రెండు వేల ఐదు వందలు వెంటనే. ప్రియాంక జీ, సోనియా జీ, ప్రియాంక జీ, సోనియా జీ, ప్రియాంక జీ, సోనియా జీ, సోనియా జీ, ప్రియాంక జీ. జై తెలంగాణ, జై తెలంగాణ. సోనియా జీ, సోనియా జీ, ప్రియాంక జీ, సోనియా జీ, ప్రియాంక జీ. జై తెలంగాణ, జై తెలంగాణ. మహిళలకు ఇరవై ఐదు వందల హామీని వెంటనే, మహిళలకు ఇరవై ఐదు వందల హామీని వెంటనే, మహిళలకు ఇరవై ఐదు వందల హామీని వెంటనే, మహిళలకు ఇరవై ఐదు వందల హామీని వెంటనే. జై తెలంగాణ, జై జాగృతి, జై కవితక్క, జై తెలంగాణ, జై జాగృతి. అట్లా వెనక్కి వెళ్తా ఉండండి.
వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు.
సోనియా జీ, ప్రియాంక జీ, సోనియా జీ, ప్రియాంక జీ, సోనియా. బడ్జెట్ లో ఖచ్చితంగా ఇచ్చినటువంటి హామీలను నిలబెట్టుకోవాలని మీరు పెట్టకపోతే ఇవాళ ఏదైతే హైదరాబాద్ నగరం నడిబొడ్డున చూస్తా ఉన్నారో ప్రతి జిల్లా కేంద్రంలో సంవత్సరం పొడుగుతా ప్రొటెస్ట్ చేస్తూనే ఉంటాం. మహిళల హక్కుల కోసం ఉద్యమిస్తూనే ఉంటాం. అందరికి ఇచ్చి చివరికి ఆడవాళ్లకు ఇచ్చేటటువంటి ఆలోచన చేయడం లేదు ముఖ్యమంత్రి గారు. స్కూటీలు ఇవ్వడం లేదు, తులం బంగారం ఇవ్వడం లేదు, రెండు వేల ఐదు వందలు ఇవ్వడం లేదు, రెండు వేల నుంచి నాలుగు వేలు పెన్షన్ పెంచుతా ఉన్నారు, పెంచుతలేరు. ఇంటికి ఒకటి కాదు రెండు పెన్షన్లు ఇస్తామన్నారు. అవ్వలు ఎదురు చూస్తున్నారు పెన్షన్ వస్తుందేమో అని. ఇప్పుడు తాతలకే పెన్షన్ వస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. మరి అవ్వలకేం సమాధానం చెప్తారు? స్కూటీ కోసం ఎదురు చూస్తున్న ఆడపిల్లలకి ఏం సమాధానం చెప్తారు? రెండు వేల ఐదు వందలు వస్తాయని ఎదురు చూస్తున్నటువంటి అక్క చెల్లెలకి ఏం సమాధానం చెప్తారు? వీటి మీద ముఖ్యమంత్రి గారు తప్పకుండా మనకు సమాధానం చెప్పాలి. అమ్మాయి చెప్తున్నట్టుగా ఐదు వందలకే గ్యాస్ అన్నారు, మొత్తం అది గ్యాస్ తప్ప అందులో ఉన్నదేం లేదు, ఏమి రాలేదు. కరెంటు బిల్ అన్నారు, కూడా వంద ఇండ్లకు ఒకరికి కూడా రానటువంటి పరిస్థితి ఉంది. హైదరాబాద్ లాంటి మహానగరంలో అనేక పట్టణాలలో ఎవరైతే ఇంటి ఓనర్ ఉంటారో వాళ్ళకే కరెంటు బిల్ ఎగ్జామ్షన్ వస్తుంది తప్పితే ఇంట్లో కిరాయి ఉండేటటువంటి సాధారణ ఆడబిడ్డలకు రావడం లేదు. ఈ అన్ని అంశాలు ప్రభుత్వం గుర్తించి గమనించి కంపల్సరీ ఈ బడ్జెట్ లో పెట్టాలి. ఇక కొత్తగా విధవరాలైనటువంటి వాళ్ళకి కానీ, కొత్తగా ఒంటరి మహిళలైనటువంటి వారికి కానీ, కొత్తగా ఏజ్ నిండినటువంటి యాభై ఏడు సంవత్సరాలు నిండినటువంటి వారికి కానీ ఇంతవారికి పెన్షన్ రాయలేదు కాబట్టి అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. Thank you. జై తెలంగాణ, జై జాగృతి, జై జాగృతి.